మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సన్న పని చేయటం వల్ల మాకు కంటి చూపు తగ్గిపోయిద్ది.
ఇంతకుముందు అన్ని కొట్లు తీసుండే ఇరవై నాలుగు కొట్లు, ఇందులో ఇప్పుడు పది కొట్లు కూడా లేవు.
ఇదివరకు అంటే మా హ్యాండ్ వర్క్తో అన్ని తయారు చేసేవాళ్ళం. వాళ్ళు రెడీమేడ్కి అలవాటు పడిపోయారు.
నమస్తే. బంగారం ఉన్న వాళ్ళందరూ శ్రీమంతులే, కానీ బంగారు పనులు చేసే వాళ్ళు శ్రీమంతులు కాదు. అందులోనూ దారిద్ర రేఖకు దిగువగా రెక్కాడితే డొక్కాడని జనాలు కూడా ఉన్నారు. ప్రస్తుతం తెనాలిలో ఎంత దారుణ పరిస్థితి ఉందంటే ఓవరాల్ గా ఐదు వేల షాపులు ఉంటాయి. దాదాపు మూడు వేల మందికి పైగా ఇక్కడ స్వర్ణకారులు డెబ్బై సంవత్సరాలు పైన ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఎంత నైపుణ్యంతో ఇంత పని నేర్చుకొని చివరికి కార్పొరేట్ వ్యవస్థ పెరిగి గోల్డ్ రేట్లు విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఇంత నైపుణ్యం నేర్చుకొని తర్వాత ఏదో కూలికి వెళ్ళి అక్కడ బతుకు తెరువు తీస్తున్నటువంటి పరిస్థితి. వారే కాదు, వారి కుటుంబాలు కూడా ఈ పని మీద, ఈ పూర్తి వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నాయి. ప్రభుత్వం నుంచి వారికి అసలు సహాయం అందుతుందా? వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఎంతకాలం నుంచి ఈ పనిలో ఉన్నారు?
నాకు తెలిసి పాతికేళ్ళ నుంచి ఉన్నా నేను.
ఎంతో నైపుణ్యంతో చాలా చాలా చిన్న వస్తువులు అవి చాలా జాగ్రత్తగా చేయాలి. కొంచెం పోయినా మిల్లీగ్రామ్ పోయినా నష్టమే జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఎంత కష్టం ఉంది దీని వెనక?
దీని వెనకాల చాలా కష్టం ఉండిద్దండి మాకు. దీనివల్ల ఏంటంటే ఇంత సన్న పని చేయటం వల్ల కళ్ళు తొందరగా మాకు కంటి చూపు తగ్గిపోయిద్ది. దానివల్ల ఈ ద్రాకాలు సల్ఫర్లు వలన కూడా అనారోగ్యం పాలవుతూ ఉంటాం మేము. ఈ బంగారం రేటు పెరగటం వలన అసలు పనులు లేవు. చాలామంది చాలా దీన స్థితిలో ఉన్నారు పనులు లేక. గ్రాము వచ్చి పదకొండు వేలు అయింది బంగారం. అసలు పనులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఏ పూటకు ఆ పూట తీసుకెళ్లే వాళ్ళే ఉన్నారు మా బంగారం పనిలో. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా మా బంగారు పనోళ్ళకి ఏ సాయం చేసిన వాళ్ళు లేరు. కానీ మా బంగారు పనోళ్ళకు ఏదో విధంగా ఏదో పింఛన్ రూపంలో కానీ లోన్ల రూపంలో కానీ ఆదుకుంటారని ఎన్నో సార్లు ఆశించాం. కానీ మాకు ఏ ప్రభుత్వం కూడా మాకు ఏది చేయలేకపోయారు. కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు బంగారు పనోళ్ళు. పనులు లేక టాపీ పనిలోకి వెళ్తున్నారు, వడ్రం పనిలోకి వెళ్తున్నారు, కూలీ పనిలోకి వెళ్తున్నారు, అలా తోపుడు బళ్ళు చేసుకుంటున్నారు. చాలామంది వెళ్ళిపోయారు. ఏంటంటే మేము ఇన్నాళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి వేరే పని చేయలేక మనం దీంట్లో ఉంటున్నాం ఈ పనిలో.
పాతికేళ్ల నుంచి ఇది చేస్తున్నా అన్నారు. మీరు ఈ ఫీల్డ్ లో అడుగు పెట్టే సమయానికి గ్రామ్ గోల్డ్ కాస్ట్ ఎంత ఉంది?
నాకు తెలిసినంతవరకు మూడు వందల చిల్లర ఉంది గ్రాము. అంటే మూడు వేలు సెవరి నాకు ఊహ వచ్చినప్పుడు ఈ పనిలోకి వచ్చిన తర్వాత. ఈరోజు వచ్చేసి మాకు ఎనభై వేలు సుమారుగా ఉంది సెవరు వచ్చేసి. గ్రాము బిస్కెట్ పదకొండు వేలకు చేరింది ఈరోజు, దగ్గర దగ్గర ఎనిమిది వేల తొమ్మిది వందలు ఈరోజు.
పదివేల తొమ్మిది వందలు గ్రాము బిస్కెట్ రోడ్ రేటు ఈరోజు ప్రజెంటు. ఏంటంటే ఇంకా పెరిగిద్దని చెబుతున్నారు. ఇప్పటికే మాకు చాలా వస్తున్నాం, ఏదో కూర్చుంటున్నాం వెళ్తున్నాం అంతేలే కానీ మాకు ఏ విధంగా న్యాయం జరగట్లా. ప్రభుత్వం ద్వారా కానివ్వండి, ఈ బంగారు పనోళ్ళకి ఎవరు కూడా ఏ సాయం చేయలేకపోతున్నారు.
ఒక మిల్లీగ్రాము లేదంటే ఒక గ్రామ్తో మీరు చేసేటువంటి డిజైన్ వెనక ఎంత కష్టం ఉంటుంది, ఎంతసేపు శ్రమించాలి?
చాలా కష్టం ఉండిద్దండి. ఒక గ్రామ పని చేయాలన్నా కానీ దాని వెనకమాల చాలా కష్టం ఉండిద్ది. కానీ గ్రామ పని చేస్తే మాకేం గిట్టిపాటు కాదు. ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ ఖర్చులు కూడా మాకు సాలదు. ఎందుకంటే నెలసరి మనం ఈ అద్దులు కట్టుకోవటానికి, ఈ కరెంటు బిల్లులు, జనరేటర్ బిల్లులు అని ఇవే మనకు మెయింటెనెన్స్ ఖర్చు చాలా అయిద్ది. పని చేయని చేయకపోని మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. బంగారు పనోళ్ళు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనం ఈ అద్దులని ఇవన్నీ ఈ ఆగవు మాకు. ప్రతి నెల మనం కట్టుకోవాల్సిందే. మన సొంత షాపులు ఏం కాదు, మేము అద్దుకుండే వాళ్ళం. అలా అలా అని చెప్పి మనకు ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు. ఈ బంగారు పనిలో ఏ ప్రభుత్వం వచ్చినా బంగారు పనికి ఏ సాయం చేసిన వాళ్ళు లేరు, ఏ ప్రభుత్వం వచ్చినా.
ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ వ్యవస్థల వల్ల అవన్నీ పూర్తిగా మెషినరీతో తయారవుతున్నాయి, ఇవేమో పూర్తిగా చేతితో తయారవుతున్నాయి. వేటికి మన్నిక ఎక్కువ ఉంటుంది.
అవును, మనం ఒకప్పుడు చేతి మీద చేసేదానికి చాలా విలువ ఇచ్చేవాళ్ళండి వర్కర్స్ కంటే. నేను పని నేర్చుకునే టైంలో ఒక సూత్రం మంగళసూత్రం చేయించుకున్నా కానీ బ్యాండ్ బాజాలతో వచ్చి మంగళసూత్రం తీసుకెళ్లేవాళ్ళు. ఈరోజు మన పనోడికి విలువ లేదు. ఆ రోజు బ్యాండు మేళాలతో వచ్చి వాళ్ళకి వచ్చి సన్మానం చేసి వాళ్ళకి ఎంతో గౌరవం ఇచ్చి తీసుకెళ్లేవాళ్ళు. వర్క్ వర్క్ చేసే వాళ్ళకి అంత గౌరవం ఉండేది. ఇప్పుడు అలాంటిది మన బోటోళ్ళకి లేదు, అంత మిషనరీ మీద వస్తున్నాయి. వాళ్ళకు కూడా రెడీమేడ్లో తీసుకోవటం అలవాటు పడిపోయారు. చేతి చేతాళం వాళ్ళకేమో ఎవరు మర్యాద ఇవ్వట్లా, విలువ ఇవ్వట్లా. ఎందుకంటే అది తక్కువ వేట్ వేట్లో వచ్చింది కాబట్టి మిషనరీకి అలవాటు పడిపోయారు అందరూ, అవన్నీ రెడీమేడ్కి. అందుకోసం మనకు చాలా తగ్గింది వర్క్.
ఇక్కడ చూడండి, ఒక చిన్న గ్రామ్ గోల్డ్ పని కూడా వీళ్ళు చేతితోనే చేస్తున్నారు. చాలా కష్టం ఉంది. రీసెంట్గా మీరు చూస్తే సోషల్ మీడియాలో ఫహద్ ఫసిల్ ఒక యాక్టర్, మలయాళం యాక్టర్, ఒక చిన్న ఫోన్ పట్టుకున్నాడు. అది కీప్యాడ్ ఫోన్. అది పూర్తిగా చేతితో తయారు చేసిన కీప్యాడ్ ఫోన్. ఇప్పుడున్నటువంటి యాపిల్ ఐఫోన్ లాంటివి ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నప్పటికీ ఆ కీప్యాడ్ ఫోను ఎంత కాస్ట్ అంటే, ఎంత వైరల్ అయిందంటే అది పూర్తిగా చేతితో తయారు చేస్తారంట. దానికి అంత డిమాండ్ ఉంది. కానీ మనం రెగ్యులర్గా ఒంటి మీద వేసుకునే ఆభరణాలు ఈ బంగారం, ఇవి పూర్తిగా చేతితోనే చేస్తారు. చూడండి, ఇది మీ కెమెరా చూపించడానికి కంటికి కూడా కనపడట్లేదు. దీన్ని కూడా వీళ్ళు చేతితోనే తయారు చేయాలి. ఎంత కష్టం అంటే ఇందులో ద్రావకాలు ఉంటాయి, రసాయనాలు ఉంటాయి. అవి కళ్ళల్లో పడి లేదు కానీ దానివల్ల వీళ్ళకి లంగ్స్ కానీ ఇబ్బంది పడి వీటి వెనక ఒక చిన్న యుద్ధమే జరుగుతుంది. ఇంత కష్టపడితే ఒక స్వర్ణకారుడు ఇటువంటి ఒక కంజెస్టెడ్ ప్రాంతంలో ఒక గ్రాము గోల్డ్కి సంబంధించి ఒక చిన్న డిజైన్ తయారవడానికి ఇంత కష్టపడాలి. ఇంత కష్టపడితేనే ఆ డిజైన్ వస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ వ్యవస్థల వల్ల, కార్పొరేట్ షాప్స్ వల్ల అంత మెషినరీ అయ్యి కూడా వీళ్ళు పూర్తిగా కనుమరుగైపోతున్నారు. ఈ వ్యవస్థ కూడా కనుమరుగైపోతుంది. వీళ్ళు ఆర్థికంగా చాలా దారిద్ర్యరేఖకి దిగువన నివసిస్తున్నటువంటి పరిస్థితి.
ఇరవై ఆరు ఏళ్ళ నుంచి ఉన్నాను.
ఇరవై ఆరేళ్ళ నుంచి స్వర్ణకారుల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. రోజు రోజుకి ఇంకా దిగజారిపోతుంది. ఇందులో ఎటువంటి మార్పు వచ్చేలా లేదు, బంగారం రేటు తగ్గేలా లేదు. ఏం చెప్తారు?
ఖచ్చితంగా బాగా స్వర్ణకారులందరికీ పెద్ద దెబ్బే. ఎందుకంటే గ్రాము పదకొండు వేలు అయిపోవటం వల్ల రోజు కొంచెం అరే ఒక గ్రాము రెండు గ్రాముల పనులు కూడా రావట్లేదు. ఒకప్పుడు పది ఇరవై గ్రాముల గొలుసులు కూడా ఇప్పుడు రెండు గ్రాములు మూడు గ్రాములు చేయించేవాళ్ళు. వచ్చే తరుగులు పర్సంటేజీలు తరుగులు అన్నీ తగ్గిపోయినాయి, మజూర్లు వెళ్ళిపోయినాయి. అందువల్ల స్వర్ణకారులు కనీసం గడవటానికే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకుముందు అన్ని కొట్లు తీసుండే ఇరవై నాలుగు కొట్లు, ఇందులో ఇప్పుడు పది కొట్లు కూడా లేవు. అలాంటి
ఓవరాల్గా ఈ ఏరియాలో ఎన్ని కోట్లు ఉంటాయి తెనాలి మొత్తం మీద ఈ యూనియన్ కింద?
మొత్తం మీద మూడు వేల మంది వర్కర్స్ ఉన్నారు. కొట్లు అనేది ఐడియా లేదు, కానీ ఇప్పుడు అందులో సగం మంది వేరే పనులకి వెళ్ళిపోయారు. అవి ఇంకా చిన్న పనులకి, మన ఇంకా అసలు ఈ కూలి పనులకే వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు జనాలందరూ. దీన్ని గవర్నమెంట్ ఏదో విధంగా ఆదుకోకపోతే చాలా కష్టం. మేమందరం ఈ షరాబ్ బజార్ అనేది వర్కర్ అనేవాడే కనపడకుండా లేకపోతాడు. ఇప్పుడు ఫ్యాక్టరీలు వచ్చేయటం వల్ల ఇంకా ఇబ్బంది వచ్చింది. పర్సంటేజీలు తగ్గిపోయి మాకు గడవటానికే ఇబ్బందిగా ఉంది. అలాంటి పరిస్థితిలో ఉంది.
సో ప్రస్తుతం మనతో పాటు ఈ తెనాలిలో ఉన్నటువంటి ఈ స్వర్ణకారుల సంఘానికి సంబంధించి ప్రెసిడెంట్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్, మీ పేరు?
శ్రీనివాసరావు అండి, గొల్లపల్లి శ్రీనివాసరావు.
యూనియన్కి సంబంధించి ఏం పేరు ఉంది?
శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం అండి, తెనాలి. ఇది మామూలుగా మా యూనియన్ పేరు. ఇది దాదాపుగా ఒక మూడు వేల ఐదు వందల మంది వర్కర్స్ దాకా వర్క్ చేస్తుంటారు. అన్ని విధాలుగా ఉండేవాళ్ళు మూడు వేల ఐదు వందల మంది వర్కర్స్ దాకా వర్క్ చేస్తుంటారు. అయితే ఈ మధ్యకాలంలో వర్క్ బాగా డౌన్ అయిపోయిందండి.
గోల్డ్ రేట్లు పెరగడం వల్ల
గోల్డ్ రేటు పెరగటం ఒకటి, ఈ రెడీమేడ్ వ్యవస్థ ఒకటి పెరిగిందండి. ఇప్పుడు ఇదివరకు అంటే మా హ్యాండ్ వర్క్తో అన్నీ తయారు చేసేవాళ్ళం. మా పెద్ద మా చిన్నతనం నుంచి మేము చూస్తూనే ఉన్నాం బజార్లో హ్యాండ్ వర్క్తో ప్రతి వాళ్ళు వర్కర్లు అన్నీ తయారు చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రతిదీ కూడా ఇప్పుడు హ్యాండ్ వర్క్ నుంచి మిషన్ వర్క్ వచ్చింది. ఈ రెడీమేడ్ వ్యవస్థలో ఈ మిషనరీ వర్క్లో ఇప్పుడు ఆరు గ్రాముల చేను ఉందనుకోండి, మిషనరీలో ఒక పెద్ద పెద్ద చేనులుగా కనిపిస్తుంటాయి. పది గ్రాముల చేను ఉందనుకోండి పెద్దవి కనిపిస్తుంది. ఆ విధంగా వచ్చేప్పటికి ఏమంటే జనాలు ఆ డిజైన్లకు అలవాటు పడిపోయి పెద్ద పెద్దగా అవి అంటే మన్నిక అనేది తక్కువ. అది మా హ్యాండ్తో చేసింది, మా వర్కర్లు చేసింది చాలా మన్నికగా ఉంటాయి. ఇది అది ఒక సంవత్సరం పనిచేస్తే మేము తయారు చేసేది మా హ్యాండ్తో మా వర్కర్లు తయారు చేసేది నాలుగైదేళ్ళు పనిచేస్తుంది. ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఆకర్షణకి లోనైపోయి ప్రతి వాళ్ళు కూడా ఆ వాటికి రెడీమేడ్కి అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఏమవుతుందంటే వర్కర్లకి వర్క్ బాగా డౌన్ అయిపోయింది. చాలా కష్టంగా ఉందండి. వాళ్ళు బతకడానికి కూడా చాలా కష్టంగా ఉంది. రోజువారీ కూలీ కూడా వాళ్ళకి గిట్టుబాటు కావట్లేదు వర్కర్లకి. చాలామంది వ్యవస్థలో అని వేరే వర్క్కి వెళ్ళిపోదామా వేరే వర్క్కి వెళ్ళిపోదామా అనే ఇదిలో కూడా అట్లాగా తిరుగుతున్నారనమాట. అప్పటికి మేము చాలా వరకు మా సంఘం తరపు నుంచి ఏదో చేయాలని మా కోరిక ఉంది, చేద్దామని అనుకుంటున్నాం. కాకపోతే మాకు పైనుంచి మా ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వీళ్ళంతా కూడా మాకు, లోకేష్ గారు కానీ వీళ్ళంతా మాకు సహకరించి ఏమన్నా మా వర్కర్లకి ఏమన్నా లోన్లు రూపాయన ఏమన్నా ఇప్పిస్తే మాకు కూడా వీళ్ళు కూడా కొద్దిగా పెట్టుబడిగా పెట్టుకొని వర్కులు చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఈ లోన్ల అవకాశం, సబ్సిడీ ఇవన్నీ ఏమన్నా ఉంటే వీళ్ళు ఏమన్నా వర్క్గా పెట్టుకొని పెట్టుబడి పెట్టుకొని ఏమైనా వస్తువులు షాప్ వాళ్ళకి చేసి ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర అయితే పెట్టుబడి లేక ఏమన్నా జ్యువెలరీ షాప్ వాళ్ళు ఇస్తేనే వర్క్ చేసుకునే రీతిలో ఉన్నారు. ఇప్పుడు జ్యువెలరీ షాప్ వాళ్ళు ఇవ్వాలంటే జ్యువెలరీ షాప్ వాళ్ళు ఇప్పుడు ఏ విధంగా అయిపోయిందంటే వాళ్ళు ఒక ఆర్డర్ ఒప్పుకుంటే ఇదివరకు వర్కర్ల చేత వచ్చి వర్క్ చేయించేవాళ్ళు అండి. ఇప్పుడు పరిస్థితి ఈ విధంగా పెట్టుబడి పెడితే వాళ్ళకి ఇవ్వాలంటే వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టాలి. ఈ రేటు మీద ఈ రేటు ఇట్లా పెరిగిపోవడంలో వాళ్ళు కూడా ఒక చైన్ ఇవ్వాలంటే నాలుగు గ్రాములు ఎక్స్ట్రా పెట్టుబడి పెట్టాలి, ఇవన్నీ ఎందుకని చెప్పి వాళ్ళు రెడీమేడ్కి అలవాటు పడిపోయారు. షాప్ వాళ్ళు కూడా రెడీమేడ్కి అలవాటు పోయి అవి తీసుకొచ్చి కస్టమర్లకి అందజేస్తున్నారు. దాంతో ఈ వర్క్ చేసుకునే వాళ్ళకి బాగా తగ్గిపోయిందండి. దాని గురించి దయించి మాకు ఈ గవర్నమెంట్ ఆదుకుంటే కొద్దిగా ముందుకు వెళ్తామండి. అది ఒకటే మీ మీ ద్వారా మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం సుమన్ టీవీ ద్వారా.
సార్ మీ పేరు సార్?
కామాక్షి స్వర్ణకార సంఘ సెక్రటరీ నేను. నా పేరు షేక్ నాసర్ అహ్మద్.
సార్ ఓవరాల్గా దీనికి సంబంధించి మూడు వేల ఐదు వందల మంది పైచిలుకు వర్కర్స్ ఉన్నారు. ఎంతో నైపుణ్యం ఉండాలి. మిల్లీగ్రామ్ గోల్డ్ కూడా పోకుండా వాళ్ళు చాలా జాగ్రత్తగా పూర్తిగా చేతులతోనే చేసేది, ఎటువంటి మెషినరీ యూజ్ చేయకుండా. అటువంటి నైపుణ్యం తయారవ్వాలంటే పాపం వాళ్ళు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కేవలం వాటి మీద ఆధారపడ్డాయా?
ఇప్పుడు నేను వర్క్ నేర్చుకొని దాదాపు ఈ షాపులో, ఇదే షాపులో ముప్పై సంవత్సరాల నుంచి నేను అద్దె కడుతూ ఈ షాప్లోనే పనిచేస్తున్నాను. నాకంటే ముందు మా గురువులు కానివ్వండి, వాళ్ళు దాదాపు వాళ్ళు కూడా ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన తెనాలి. తెనాలిని ఆంధ్ర ప్యారిస్ అని అంటారు. తెనాలి అంటే బంగారానికి మన్నిక కలిగిన ఊరు ఏదైనా ఉంటే అది తెనాలి. ఎందుకంటే తెనాలిలో ఒక శిల్పులుగా తయారయ్యి ఒక గురువు దగ్గర ఒక ఆరు సంవత్సరాలు విద్య నేర్చుకొని, ఎంతో కష్టపూరితంగా విద్య నేర్చుకొని, ఆ విద్యని మళ్ళా వాళ్ళ దగ్గర మళ్ళీ శిష్యులుగా తయారు చేసి ఒక వ్యవస్థను తయారు చేసుకొని మేము మూడు వందల మంది మేము ఇక్కడ జీవిస్తున్నాము. కాకపోతే మా జీవన విధానంలో కానివ్వండి, మా దీంట్లో కానీ కొన్ని మార్పులు జరిగి కొన్ని వ్యవస్థలు వచ్చిన తర్వాత మాకు కుటుంబాలు గడవటం కష్టంగా ఉంది. దానికి కారణం ఏంటంటే షాపింగ్ మాల్స్ పెరిగిపోయినాయి. ఆ షాపింగ్ మాల్స్లో వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఆఫర్లు పెడుతున్నారు జనాకర్షణ కోసం. వాళ్ళు జనాలను రావాలని చెప్పని వాళ్ళు పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టుకొని దానివల్ల మా కుటుంబాలు బాగా చితికి ఆర్థిక వ్యవస్థలు వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మేము పనిచేసేటప్పుడు కొద్దిగా వయసులో ఉంటే ఉత్సాహంగా పనిచేస్తాము. ఈ క్రమేణా రాను రాను మా ఆరోగ్యాలు కూడా కొంత దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మేము యాసిడ్స్తో కొన్ని కొన్ని ఉపయోగించు ఉపయోగించుకుంటాం. ఆ యాసిడ్స్ యాసిడ్ వల్ల మా ఊపిరితిత్తుల్లో లంగ్స్ ప్రాబ్లం వచ్చి కంటి చూపు పోయి మేము ఎంతో ఇబ్బంది పడి మనం మా ఒక యాభై అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మా జీవనశైలి విధానాలు కూడా మారిపోతాయి. కానీ మేము ఇంకా దాంట్లోనే మడుగులు సాగించాలి. మాకు రెండో వృత్తి తెలియదు. మరి ఈ వృత్తిలో బతకాలంటే ఏదో రకంగా మేము కూడా కొత్త నైపుణ్య నైపుణ్యత చేసుకొని మేము కూడా జనాలకి ఆకర్షితులయ్యి వారు కోరుకునే విధంలో కూడా మేము కూడా వాళ్ళకి నచ్చిన విధంలో కొన్ని డిజైన్లు మేము కూడా సొంతగా తయారు చేసి వాళ్ళకి మేము జ్యువెలరీ షాప్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే పెట్టుబడి పెట్టుబడిదారితనం ఎక్కువైపోయింది. షాపింగ్ మాల్స్లు ఆ లలిత జ్యువెలరీ కానివ్వండి, పేర్లు ఒకటి చెప్పాలంటే ఎన్నో పేర్లు, ఖజానా కానివ్వండి, ఎన్నెన్నో వాళ్లే పోటీపడి వాళ్ళ ఆఫర్లు పెట్టుకొని మూడు పర్సెంట్ అని చెప్పని, మేకింగ్ లేదని, రాళ్ల మజూరీ లేదని, రాళ్ల ఖరీదు లేదని చెప్పని వాళ్ళు ఆ విధంగా జనాల్ని వాళ్ళు రెప్పించుకొని వ్యవస్థని పెంచుకుంటుంటే మా చేతి వృత్తి వ్యవస్థ ఏంది, ఎలా బతకాలి మేము అని చెప్పని మేము ఒక ఆలోచన పూర్తిగా మేము బాగా మానసికంగా కుంగిపోయి జీవనశైలి మాది మనుగడైపోయింది.
సార్, ఈ స్వర్ణకారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ ఇస్తుంటారు? అదేవిధంగా వీళ్ళకి రిటైర్మెంట్ తర్వాత కానీ ఎటువంటి బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా? వీళ్ళకి లోన్స్కి సంబంధించి, సబ్సిడీలకు సంబంధించి అసలు ఏ రకంగా అందుతుంటాయి ప్రభుత్వం నుంచి?
మాకైతే సబ్సిడీస్ కానివ్వండి, మాది ప్రభుత్వం ద్వారా ఎట్లాంటి మాకు ఒక ప్రణాళిక అనేది లేదు, ఒక చట్టం లేదు. మాకు ఏదైనా ఇవ్వాలన్నా కూడా, ఏదైనా చేయాలన్నా కూడా ఒక ప్రభుత్వం అనేది ఒక సహాయం మాకైతే అందట్లేదు. కాకపోతే మేము ఈ మధ్యన మన లోకేష్ గారికి మేము కోరుకున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తెనాలి వచ్చినప్పుడు మేము తెలియపరిచాం, మా ఆర్థిక స్థితులు కానివ్వండి, మా బాధలు కానివ్వండి కాగిత రూపంలో వారికి అందించాము. ఇక్కడ మినిస్టర్ గారు మరి నాదెండ్ల మనోహర్ గారు వారికి కూడా మేము తెలియపరిచాము. మేము ఒకటే కోరుకుంటున్నాం ప్రభుత్వం ద్వారా. మొన్న కూడా మాకు లోకేష్ గారు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పని వాళ్ళు తెలియపరిచారు. వాళ్ళ క్యాబినెట్లో ఆమోదం అయింది. ఆ కార్పొరేషన్ ద్వారా మాకు కొన్ని లోన్లు వస్తే మేము కూడా ఒక యూనిట్గా తయారయ్యి వాళ్ళు ఇచ్చే ధనం కానివ్వండి, వాళ్ళు ఇచ్చే మెటీరియల్తో మేము కూడా పది మంది బతుకుతాము. మాకు కూడా జీవనం కూడా కొనసాగడానికి ఈజీగా ఉండిద్ది.
సార్, తెనాలిలో ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఈ స్వర్ణకారులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు?
దాదాపు ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన తెనాలి సార్ ఇది.
సో అప్పటి నుంచి ప్రభుత్వం నుంచి ఎటువంటి కార్పొరేషన్కి సంబంధించి ఒక నిధులు ఏర్పాటు చేయడం కానీ సబ్సిడీలు కానీ ఇట్లాంటివి ఏం లేవా?
ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేవండి, సహకారం లేదు. కాకపోతే మా ట్రాక్ను బట్టి బ్యాంకులో మాకు ముద్రా లోన్ అనేది మేము తెచ్చుకుంటున్నాం. కానీ మాకైతే ప్రభుత్వం ద్వారా సబ్సిడీ లోన్లు మాకు కావాలి. ఆ సబ్సిడీ లోన్లు ఉంటే ఈ పరిస్థితిలో మాకు ప్రభుత్వం ఆదుకుంటే వారికి మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ పరిస్థితి చాలా మంది పని పనిచేసిన వాళ్ళు పని లేక ఆటో వ్యవస్థలో వెళ్ళిపోతున్నారు. మా కళ్ళ ముందే చిన్న చిన్న పిల్లలు ఆరోగ్యాలు దెబ్బతిని మాకు ఒక రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు బెనిఫిట్స్ లేవు. కానీ ప్రభుత్వం కొద్దిగా మా గురించి ఒక ఆలోచన చేయాలి. అసెంబ్లీలో కూడా నేను ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను, ప్రభుత్వం మా గురించి ఒక ఆలోచన చేయండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో స్వర్ణకారులు అనేవాళ్ళు ఒక తెనాలి కాదు, బాపట్ల కానివ్వండి, చీరాల కానివ్వండి, అన్ని జిల్లాలలో చాలా జిల్లాలు ఉన్నాయి. వాళ్ళు ప్రతి రక ప్రతి రకంగా వాళ్ళు దిగజారుతున్నారు. కానీ స్వర్ణకారులు అభివృద్ధి అనేది లేదు. ఒక కాలంలో అయితే స్వర్ణకారులు కుటుంబం గడపడం కొద్దిగా ఆనందంగా ఉండేది. ఈరోజు ఈ ఈరోజు మనం ఒక సరుకులు కొనాలన్నా కూడా ఏదైనా నిత్యావసర ధరలు పెరిగిపోయి బతకడం కష్టంగా ఉంది. సామాన్యుడు బతకడం అనేది ఒక ఆలోచన అయితే, స్వర్ణకారుడు బతకడం అనేది చాలా దీనస్థితిలో దిగిపోతుంది. రాను రాను మా వ్యవస్థ ఏమైపోద్దో, మా మనుగడ ఏమైందని చెప్పని మేము ఆలోచన పూర్తిగా ఉన్నాం. మేము.
మునగల వాసు శ్రీనివాస్ ట్రెజరీగా.
ట్రెజరీగా చేస్తారు సార్. ఇప్పుడు ఈ స్వర్ణకారులకు సంబంధించి ఆర్థిక స్థితిగతులు ప్రస్తుతం ఎలా ఉన్నాయి? అయితే వాళ్ళు ఆర్థికంగా వెనకబడినప్పుడు మీ సపోర్ట్ నుంచి ఏ విధంగా వాళ్ళకి చేయూత అందుతుంది?
పోయిన సంవత్సరం జరిగిన పోయిన సంవత్సరం కరోనా వచ్చిన ఇది కాడి నుంచి ఈ రోజు వరకు మార్పులు చాలా వచ్చినాయి. అందులోనూ పోయిన సంవత్సరం ఆరు వేల ఏడు వందలు ఉన్న రేటు ఈ రోజు వచ్చేలోపలికి పది లక్షల చిల్లర రావటం వల్ల ఆర్థిక వ్యవస్థగా వర్కర్లందరూ ఇబ్బంది పడుతూ కుటుంబాల నుంచి నానా ఇదులుగా ఉన్నారు. దీని నుంచి మా వైపు నుంచి వారు చనిపోయినా కానీ వారి నుంచి వాళ్ళకి మేము సపోర్టులు చేస్తూ చిన్న చితకా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకు పదివేలు ఏడు వేలు అంటూ వాళ్ళకి ఇస్తూ ఉంటున్నామండి. అది సంఘం ద్వారా అందజేస్తూ మిగతాది గవర్నమెంట్ని కూడా కొంత అనుకూలంగా అడగాలని చెప్పి మేము ప్రయత్నాలు చేస్తాం.
సో చూస్తున్నారు కదా, దాదాపు మూడు వేల ఐదు వందల మంది పైచిలుకు ఇక్కడ స్వర్ణకారులు ఎంతో నైపుణ్యంతో కష్టపడి చేతితో తయారు చేసినటువంటి కొన్ని డెబ్బై సంవత్సరాల నుంచి వస్తుంది ఇక్కడ తెనాలిలో. ఈ బెల్ట్ బెల్ట్ అంతా కూడా చాలా షాపులు ఉన్నాయి. వీరందరూ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఈ స్వర్ణకారులకు సంబంధించి కుటుంబాలన్నీ కూడా ఈ వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నాయి. కానీ ఇంత ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి సరైన సహకారం అందట్లేదు, కష్టానికి గుర్తింపు లేదు. వాళ్ళు ఏదైతే ఇప్పుడు కార్పొరేటివ్ వ్యవస్థలుగా తయారవుతున్నటువంటి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ జ్యువెలరీ షాపులు, షాపింగ్ మాల్స్ వల్ల వాళ్ళు నష్టం ఈ ప్రపంచానికి తెలియట్లేదు, వాళ్ళ కష్టం తెలియట్లేదు. ఇంట్లో బంగారం ఉంటే ఇల్లంతా బాగుందని మనం అనుకుంటాం, కానీ ఆ బంగారాన్ని తయారు చేసే వాళ్ళు ఇంకా గొప్పగా ఉంటారని ప్రతి ఒక్కరు అనుకుంటారేమో. కానీ వాళ్ళ పరిస్థితులు చూస్తే ఆర్థికంగా చితికిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇది తెనాలిలో ఉన్నటువంటి స్వర్ణకారుల పరిస్థితి. కెమెరామన్ హోసనతో శివరాజ్ శంకర్, సుమన్ టీవీ, Guntur.